హాయ్ ఎవ్రీవన్, birakaya curry ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా బీరకాయ తీసుకొని పైన లేయర్ అంతా తీసేసి వీడియోలో చూస్తున్నట్టు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. అలాగే ఒక ఆనియన్ కూడా సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. అలాగే ఒక 3 టమోటాస్ కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి వీడియోలో చూస్తున్నట్లు. మిక్సీ జార్లోకి కొద్దిగా పల్లీలు, ఒక 10 మిర్చి, గార్లిక్ ఇలా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని సాసవలు వేసుకొని ఆనియన్స్ వేసి బాగా వేగనివ్వాలి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసి బాగా వేగనివ్వాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు కూడా వేసి బాగా వేగనివ్వాలి. బాగా వేగిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసి బాగా కలుపుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల టమాటాలో వాటర్ ఇమురుతుంది. అలాగే ఒక టేబుల్ స్పూన్ పసుపు వేయాలి. వేసి బాగా కలుపుకోవాలి. ముందుగా మిక్సీ పట్టుకున్న పల్లీల పేస్ట్ కూడా వేసుకోవాలి.
అలాగే ఒక 2 గ్లాసెస్ వాటర్ వేసి బాగా ఉడకనివ్వాలి. బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్, ఇలా ఉడికినాక స్టవ్ ఆపేసుకోవడం. ఇంతేనండి బీరకాయ కర్రీ.